హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో 16వ శ్లోకం గురించి అయితే చెప్పుకోబోతున్నామండి. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు ఇదివరకు మన ఛానల్స్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నలుగురికైతే మన వీడియోస్ని షేర్ చేయడం మర్చిపోకండి. ఇక శ్లోకంలోకైతే వెళ్దాం. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్రః మోహితః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షే శేషుభాత్. అంటే కిం ఏది, కర్మ కర్మ, కిం ఏది, అకర్మ అకర్మ, ఇతి అని, కవయః బుద్ధిమంతులు, అపి కూడా, అత్ర ఈ విషయములో, మోహితః విమోహితులవుతారు, తత్ అది, తే నీకు, కర్మ కర్మను, ప్రవక్ష్యామి నేను వివరిస్తాను, యత్ ఏదైతే, జ్ఞాత్వా తెలుసుకుని, మోక్షేసి నీవు భయపడతావు, అశుభాత్ అశుభాల నుండి. భాష్యము అంటే ఏది కర్మ ఏది అకర్మ అని నిర్ణయించుకోవడంలో బుద్ధివంతులు కూడా విమోహితులవుతారు. ఇప్పుడు నేను కర్మ అంటే ఏమిటో నీకు వివరిస్తాను, అది తెలుసుకుని నీవు సమస్త అశుభాల నుండి బయటపడతావు. అంటే ఇక్కడ భగవంతుడు అర్జునునికి ఉపదేశిస్తూ మనందరికీ కూడా ఈ యొక్క కర్మ గురించి పరిచయం చేస్తున్నారండి ఈ భగవద్గీత దివ్య జ్ఞానంలో 16వ శ్లోకం సమేతం. ఓకే, ఇక్కడ భాష్యానికి వస్తే కృష్ణ భక్తి భావనలో కర్మను పూర్వ ప్రామాణిక భక్తుల ఉపమానాలను అనుసరించే నిర్వహించాలి. ఇది 15వ శ్లోకములో సిఫార్సు చేయబడింది. ఎందుకు అటువంటి కర్మ స్వతంత్రంగా ఉండకూడదో రాబోయే శ్లోకంలో వివరించబడుతుంది. అంటే శ్రీకృష్ణ భక్తి భావనలో కర్మ చేయడానికి మనిషి ఈ అధ్యాయం ఆరంభంలోనే వివరించినట్టి గురు పరంపరంలోని ప్రామాణిక వ్యక్తుల న్యాయకత్వాన్ని అనుసరించాలి. కృష్ణ భక్తి భావన పద్ధతి మొదట సూర్యదేవునికి చెప్పబడింది. సూర్యుడు దానిని తన పుత్రుడు మనువుకు వివరించాడు. మనువు దానిని తమ పుత్రుడు ఇక్షాకునకు చెప్పాడు. అంతటి పురాతన కాలం నుండి ఈ పద్ధతి ఈ భూమిపై కొనసాగుతోంది. అందుకే మనిషి గురు పరంపరంలోని పూర్వ ప్రామాణికుల అడుగుజాడలలోనే అనుసరించాలి. లేకపోతే ఎంతో తెలివిగలవారైన కృష్ణ భక్తి భావనలోని ప్రామాణిక కర్మల విషయంలో మోహితులవుతారు. ఈ కారణంగానే భగవంతుడు అర్జునునికి కృష్ణ భక్తి భావన గురించి నేరుగా ఉపదేశించాలని నిర్ణయించుకున్నాడు. అంటే ఇక్కడ ఫస్ట్ సూర్య భగవానికి, తరువాత తన పుత్రునికి, ఆ తరువాత జన్మలో తాను తన పుత్రుడికి ఇక్కడ ఈ యొక్క భగవద్గీతనైతే బోధించడం జరిగింది. అంటే కర్మఫలాల గురించి, శ్రీకృష్ణ భక్తి భావన గురించి వ్యక్తపరచడం అయితే జరిగింది. అంటే ఇక్కడ వంశపారంపర్యం వస్తుందని మనకి ఇక్కడ చెప్పడంలోనే అర్థమవుతుందండి.
అంటే సూర్య భగవానుడు తన పుత్రునికి, తరువాత తన పుత్రునికి, ఆ తరువాత తన పుత్రునికి, ఇలా కాలకాల క్రమేణా ఈ యొక్క కృష్ణ భక్తి భావనని తన వంశీయులు అయితే చెప్పుకోవడం రావడం జరుగుతుంది. అది కూడా పండితుల సహాయంతో. ఎందుకంటే ఇక్కడ ఒక మాట మన నుండి ఇంకొకరికి రీచ్ అయ్యి, తన నుండి ఇంకొకరికి రీచ్ అయ్యి, ఇక్కడ ఈ ఒక ఇక ఈ రూమ్లోనే ఒక నలుగురైదురు జనంకి ఒక విషయాన్ని పాస్ చేయాలంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. కాబట్టి ఇక్కడ గురువు యొక్క అవగాహనతో మనం ఏదైనా విద్యని పొందాలని ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. గురు పరంపరంలోనే పూర్వ ప్రామాణికులు అడుగుజాడలలోనే అనుసరించాలి. లేకపోతే తెలివిగలవారైనా కృష్ణ భక్తి భావనలోని ప్రామాణిక కర్మల విషయంలో మోహితులవుతారు. అంటే ఇక్కడ నుంచి అక్కడికి రీచ్ అయ్యేపాటికి ఆ విషయం అనేది కొంచెం పరిమాణంలోనైనా చేంజ్ అవుతుంది. అంటే మీనింగ్ గ్రహించే విషయంలో కావచ్చు, తను వ్యక్తపరిచే విషయంలో కావచ్చు, ఇతరులు దాన్ని అవగాహన చేసుకునే విధానంలో కావచ్చు, కొన్ని తేడాలు అయితే జరుగుతాయి. కాబట్టి గురు పరంపరంలోనే ఈ పద్ధతులన్నీ అవగాహనలోకి రావాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ కారణంగానే భగవంతుడు డైరెక్ట్గా అంటే తన గురించి, తన యొక్క భక్తి గురించి వేరెవరో చెప్పడం అది అర్థం కొంచెం అర్థహీనంగా కావచ్చు, లేదా ఇంకో అర్థాలు దానికి యాడ్ కావచ్చు. కాబట్టి ఇక్కడ భగవంతుడే డైరెక్ట్గా అర్జునునికి కృష్ణ భక్తి భావన గురించి నేరుగా ఉపదేశించాలని నిర్ణయించుకున్నారనమాట. అర్జునునికి భగవానుడే ప్రత్యక్షంగా ఉపదేశించిన కారణంగా అర్జునుని అడుగుజాడలలో నడిచే ఎవడైనా నిశ్చయంగా విమోహితుడు కాబోడు. అంటే ఇక్కడ ప్రత్యక్షంగా దేవుణ్ణి చూసి బోధింపబడిన ఏకైక వ్యక్తి అంటే అర్జునుడు. అంటే సూర్యుని తర్వాత చెప్పబడింది ఇక్కడ అర్జునుడు. కాబట్టి అర్జునుని ఎవరైతే అనుసరిస్తారో తన అడుగుజాడల్లో తన యొక్క ఎలాంటి నియమాలు, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి నియమాలను తీసుకున్నాడో, అనుసరించాడో ఆ విధంగా తనైతే ఫాలో గనక అయితే విమోహితుడు కాలేరు. అంటే దేవుని యొక్క అపోహలు కలిగి ఉంటారు కదా, అలా అయ్యే ఛాన్సెస్ ఉండవు అని చెప్పడం జరిగింది ఇక్కడ. అసంపూర్ణమైన ప్రయోగాత్మక జ్ఞానం ద్వారా మనిషి ధర్మ విధానాన్ని నిర్ణయించిన లేడని చెప్పబడింది. నిజానికి ధర్మము కేవలము సాక్షాత్తుగా భగవంతుని చేతినే ఉపదేశించబడింది. ధర్మంను సాక్షాత్ భగవత్ ప్రాణితం అంటే భాగవతము 6.3.19వ శ్లోకంలో అసమగ్రమైన కల్పన ద్వారా ఎవరూ ధర్మాన్ని తయారు చేయలేరు. మనిషి తప్పక బ్రహ్మ, శివుడు, నారదుడు, మనువు, కుమారగణము కలిపి అంటే కపులుడు, ప్రహ్లాదుడు, భీష్ముడు, శుకదేవ గోస్వామి, యమరాజు, జనకుడు, బలిమహారాజు, తర్వాత ఇటువంటి పరమ ప్రామాణికులని అనుసరించాలి. మానసిక కల్పన ద్వారా ఎప్పుడూ ఏది ధర్మమో ఏది ఆత్మానుభూతో నిర్వహించలేము, అంటే నిర్ణయించలేము. అందుకే తన భక్తుల పట్ల నిర్హేతుక కరుణతో భగవంతుడే నేరుగా అర్జునునికి కర్మ అంటే ఏమిటో అకర్మ అంటే ఏమిటో వివరిస్తున్నాడు. కేవలము కృష్ణ భక్తి భావనలో చేసే కర్మయే మనిషిని భౌతిక అస్తిత్వ బంధము నుండి ముక్తిని చేస్తుంది. అంటే ఇక్కడ ఫైనలైజ్గా ఏం చెప్పారంటే కర్మ గురించిను చెప్పారు, అకర్మ గురించిను వివరించారు. లాస్ట్గా ఏమని చెప్పారంటే ఇక్కడ భగవంతుడు కృష్ణ భక్తి భావనలో చేసే కర్మయే మనిషిని భౌతిక అస్తిత్వ బంధము నుండి ముక్తిని చేస్తుంది. అంటే తన గురించి నీవు పూర్తిగా అవగాహన తెలుసుకుంటేనే కదా నీవు భగవంతుణ్ణి ఎరగగలుగుతావు, ముక్తిని పొందగలుగుతావు అని ఈ యొక్క శ్లోకంలో వివరించడం జరిగిందండి. అంటే ఎవరికి వాళ్ళు ఈ విషయం గురించి ఏది అధర్మము, ఏది సత్యము, ఏది అకర్మ కర్మ అని మనం మనకే అంటే ఇక్కడ మనం మనమే డిసిషన్స్ అనేది తీసుకోకూడదు. అలాగనే ఇక్కడ గొప్ప గొప్ప దేవుళ్ళ గురించి కూడా చెప్పడం జరిగిందండి. బ్రహ్మ, శివుడు, నారదుడు, మనువు, కుమారగణము, కపిలుడు, ప్రహ్లాదుడు, భీష్ముడు, శుకదేవ గోస్వామి, యమరాజు, జనకుడు, బలి మహారాజు ఇలాంటి వాళ్ళని అనుసరించాలి. అంటే భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే, శ్రీకృష్ణుని గురించి తెలుసుకోవాలంటే వాళ్ళని అనుసరించాలి, లేదా అర్జునునైనా డైరెక్ట్గా అనుసరిస్తే మనకి మంచి జరుగుతుంది. అంటే విమోహితుడు కాకుండా అవగాహన మంచిగా ఉంటుంది దేవుని పట్ల, కృష్ణుని భక్తి ఎడల మంచి అవగాహన కలిగి ఉంటుంది. అలాంటప్పుడు మనము ఆధ్యాత్మికతను మంచిగా ప్రూవ్ ఆన్ చేసుకున్న వాళ్ళు అయితే అవుతామని ఇక్కడ చెప్పడం జరిగింది. కృష్ణ భక్తి భావనలోనే కర్మయే, కృష్ణ భక్తి భావనలో చేసే కర్మయే మనిషిని భౌతిక అస్తిత్వ బంధము నుండి ముక్తిని చేస్తుంది. అంటే మనం ఇక్కడ భవబంధాలను కలిగి ఉంటాం, ఈ భూమిపైనకి వచ్చాం, దానికి కారణం కూడా భగవంతుడే. అలాంటప్పుడు ఈ యొక్క బంధంలో చిక్కుకొని ఆశలు ఎన్నింటినో పెట్టుకుని ఉంటాం. మన జ్ఞానేంద్రియాలను చెప్పినట్టు ఇక్కడ ఇంద్రియాలన్నీ కంట్రోల్లో ఉండకపోవచ్చు, అవకతవకలు పడుతూ ఉండొచ్చు, ఆధ్యాత్మిక పట్ల అవగాహన లేకపోవచ్చు. అలాంటప్పుడు ఇక్కడ కృష్ణ భక్తి భావనను వ్యక్తపరచడం వల్ల ఇంద్రియ నిగ్రహం వస్తుంది. తద్వారా భౌతిక అస్తిత్వము బంధాల నుండి మనకి విముక్తి అనేది శాశ్వతంగా లభిస్తుంది. మంచిగా అవగాహన అయితే పొందాలని ఈ శ్లోకంలో చెప్పబడిందండి. ఈ వాటి వీడియో ఇదేనండి. నలుగురికైతే మంచి విషయాన్ని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.